హలో అండి అందరికీ. ఈరోజు rayaseema special alasanda wadalu మీలో ఎంతమందికి ఇష్టం? చాలా చాలా బాగుంటాయి కదండి. ఈవినింగ్ టైంలో ఈ alasanda wadalu కనుక చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఒకదాని తర్వాత ఒకటి తినేస్తూనే ఉంటారన్నమాట. అంత బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా కమ్మగా ఉండే ఈ alasanda wadalu చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఈ వడల కాంబినేషన్ పర్టికులర్గా ఒకటని లేదండి, దేనితో అయినా బాగా సెట్ అయిపోతాయి. చికెన్ కర్రీ, టమాటా చట్నీ, కారపొడి ఏది ఉంటే అది అన్నిటితో బాగా సెట్ అయిపోతాయి అన్నమాట. ట్రై చేసి చూడండి. ఒకవేళ మీరు కనుక ట్రై చేసి ఉండకపోతే. ఆయిల్ కూడా చాలా చాలా తక్కువ పడుతుందండి. ఫస్ట్ దీనికోసం ఏం చేయాలంటే అలసందుల్ని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. ఒకవేళ టైం లేదు అంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయినా కూడా సరిపోతుందండి. మంచిగా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఇలా ఉంటాయన్నమాట అలసందులు, బాగా ఉబ్బుతాయి అన్నమాట. ఆ తర్వాత దానిలో ఉన్న వాటర్ అంతా తీసేసి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం అల్లం ముక్కలు, జీలకర్ర, కావాలనుకుంటే కొంచెం కరివేపాకు, సాల్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ అస్సలు యాడ్ చేసుకోకూడదండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. ఆ తర్వాత మీ టేస్ట్కి తగినట్టు సన్నగా కట్ చేసిన గ్రీన్ చిల్లీ, ఆనియన్స్, కరివేపాకు, ఉంటే కొత్తిమీర అన్నీ యాడ్ చేసుకుని బాగా పిండిని కలుపుకోండి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు. ఒకవేళ పిండి కనుక లూజ్గా అనిపిస్తే కొంచెం బియ్య పిండి యాడ్ చేస్తే కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది, క్రిస్పీగా కూడా వస్తాయన్నమాట. అంతే అండి, పిండి రెడీ అయిపోయింది వడలు వేసుకోవడానికి. ఇంకా బాండిలో ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత స్లోగా వడలైతే వేసుకోండి. ఈ వడలను వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకుంటే పైన కలర్ వస్తాయి, లోపల మాత్రం మెత్తగా పిండి పిండిగా ఉంటాయన్నమాట. సో సిమ్లో పెట్టుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోండి. అంతే, ట్రై చేసి చూడండి. Thank you. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.